అనకాపల్లి జిల్లాలో ఆదివారం జరిగిన వైఎస్ఆర్సీపీ మీడియా సమావేశంలో గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో స్థానిక కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు మాట్లాడుతూ గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలను చూస్తే హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గత మీ పాలనలో మీరు చేసిన మోసాలు అనేకమైనట్టు ఉన్నాయని పేర్కొన్నారు.
వెళ్తూ మన ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా సరే మన అనకాపల్లి ప్రాంతానికి సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయల నిధులతోని గత ప్రభుత్వం చేయలేని ఉండిపోయిన రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితిలో ఉంటే మన ప్రాంతాన్ని అనకాపల్లి మండలం, కసింకోట మండలం, అదేవిధంగా అనకాపల్లి పట్టణంలోనూ నూట ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. గతంలో ఉన్న నిన్న మాట్లాడిన మన కోడిగుడ్ల మంత్రి, ఆయన అనకాపల్లి నియోజకవర్గానికి మంత్రిగా ఉండి ఏ ప్రాజెక్టు తీసుకొచ్చారని సందర్భంగా మీ ద్వారా వారిని ప్రశ్నిస్తున్నాం. ఉన్న ఒకే ఒక పరిశ్రమని ఈయన మూత పెట్టేసి వాళ్ళు అక్రమంగా వాళ్ళ తాలూకా నాయకుల పేరున ఆ భూమిని మార్చేసుకున్న చరిత్ర ఉన్న నాయకులు వీళ్ళు. తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ తాలూకా భూమిని వాళ్ళ సొంత వైఎస్ఆర్సీపీ నాయకుల పేరున మార్చుకున్నారు. అలా చేసిన వీళ్ళు వీళ్ళు అవినీతి గురించి మరో దాని గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మేము ఎవరిని కూడా ఏ విధమైన కామెంట్లు చేయలేదు. అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టాము. మా నాయకత్వం అలాంటి నాయకత్వం. ఎందుకంటే ప్రజలకు ఏం చేశాము, మన ప్రాంతానికి ఏం చేశాము అన్న దాని మీద మేము దృష్టి పెట్టాం. కానీ మరొక విషయాలు మనం ఎప్పుడు దృష్టి పెట్టలేదు. ఇరిగేషన్కి ఒక రాష్ట్ర స్థాయి మంత్రి అయ్యి ఉండి మన ప్రాంతంలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఒక్క రూపాయైనా నిధులు తీసుకొచ్చారా అని ఈ సందర్భంగా మీ ద్వారా అడుగుతున్నాం. అందుకే వీరిని తరిమి తరిమి తొంభై ఒక వెయ్యి ఓట్లు తేడాతో తరిమి తరిమి ఓడించారు. ఎందుకు ఓడించారంటే ప్రజలు ఈయన అలా చేశాడు కాబట్టి తొంభై ఒక ఓట్లు మెజార్టీని మన పల్లా శివంతలం గారికి ఇచ్చి అనకాపల్లి నుంచి తరిమేస్తే గాజువాక నుంచి కూడా తరిమేసి తొంభై ఒక వెయ్యి ఓట్ల తేడాతో ఓడించారు. ఈ అలాగా అవాకులు చవాకులు ఆయన టైంలో మాట్లాడబట్టే అలా జరిగింది. అదేవిధంగా అనకాపల్లి ప్రాంతానికి వచ్చిన మెడికల్ కాలేజీని కూడా వేరే ప్రాంతానికి వెళ్ళిపోతే చేతకాన దద్దమ్మ మంత్రిగా ఉన్నారు. వీరు మాట్లాడతారనమాట ప్రభుత్వం మీద. ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని ఉంటే ప్రజలు క్షమిస్తారు. కానీ లేనిపోయిన ఆటంకాలన్నీ మాట్లాడితే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరని ఈ సందర్భంగా తెలి తెలియజేస్తూ ఏం జరిగింది? అనకాపల్లి ప్రాంతానికి మీరు తీసుకొస్తే ఇక్కడ ప్రజలందరూ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటే, ప్రేమగా చూసుకుంటే, మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఏమైనా తీసుకొచ్చారా? ఏమైనా సాధించారా? ఏమీ లేదే. రాజకీయాలు చేశారు. సోదరులు కరిబాబు గారు మన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా క్వారీల మీదకి వెళ్ళారు, అక్రమ క్వారీలు తీసుకున్నారు, ఆ క్వారీలు మీ పేరును మార్చేసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మీరు చేసి మళ్ళీ లేకపోతే మా మంత్రి మా ఎంపీ గారినో లేకపోతే మరొక నాయకుల్లో మీరు కామెంట్ చేయడం సందర్భం కాదని ఇది మిమ్మల్ని కూడా ఒకసారి సూటిగా అడుగుతున్నాం. ఏమైనా ఉంటే డైరెక్ట్ చెప్పండి. అలాంటిది ఏమీ లేనిది మీరు అదేంటి గాలిని పోగేసి ఆరోపణ మేధం చేద్దాం అనుకోవడం సరైన ఉద్దేశం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈయన పరిశ్రమల మంత్రిగా ఉండేటప్పుడు ఒక్కటైనా సరే ఈయన నియోజకవర్గానికి, ఈయన శాసనసభ్యులుగా ఉన్న నియోజకవర్గానికి మంత్రిగా ఉండి ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చారా అని ఈ సందర్భంగా వారిని మీ ద్వారా క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసింది ఏమీ లేదు, శూన్యం. ఇప్పుడు మళ్ళీ అనకాపల్లి ప్రాంతానికి వచ్చి అనకాపల్లి ఈయన ఎమ్మెల్యే గెలిచేటప్పుడు ఏ ఆర్థిక పరిస్థితి ఉంది, మంత్రిగా అయిన తర్వాత ఏ ఆర్థిక పరిస్థితి ఉందని ప్రజలందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మీరు గుండెల మీద చేసుకొని చూసుకుంటే మీరు ఎంత దోచుకున్నారో ఎంత దాచుకున్నారో ప్రజలందరికీ తెలిసిందే. కాబట్టి ఇలాంటి అవాకులు చవాకులు మాట్లాడొద్దని పత్రికా సోదరుల ద్వారా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. Thank you.
నిన్న అనకాపల్లి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి తల్లికి వందనం కార్యక్రమాన్ని కోసం ప్రభుత్వాన్ని విమర్శించారు. ఏదో వారి ప్రభుత్వంలో అమ్మఒడిని చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేసినట్టు, ఈ ప్రభుత్వం అమలు చేయలేనట్టు, ఉన్నవే లేనివి కల్పించి వాళ్ళ పాలనంతా కూడా ఏదో స్వర్ణయుగం అయినట్టు, ఈ ఏడాది కాలం కూటమి ప్రభుత్వంలో ఏదో అక్రమాలు జరిగిపోతున్నట్టు కొంత అభూత కల్పన చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ వేదికగా అమర్నాథ్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు కూడా వేస్తా ఉన్నాం ప్రభుత్వానికి సంబంధించి. అలాగే ప్రభుత్వం ఏదో రాష్ట్రాన్ని వెంటు వెన్నుపోటు పొడిచిందని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పుస్తకాన్ని కూడా తీసుకొచ్చి రిలీజ్ చేస్తా ఉన్నారు. అయితే వెన్నుపోటు అని కాకుండా గొడ్డల పోటు అని వేసుకుంటే, దాని మీద ఒక కథ రాసుకుంటే, దాన్ని పుస్తకంగా ప్రచురించుకుంటే ఇంకా మంచి మైలేజ్ వస్తుంది. లేకపోతే రైటర్గా, రచయితగా అమర్నాథ్ గారు మంచి అవకాశాలు వస్తాయేమో. బాబాయిని వెన్నుపోటు, బాబాయిని లేపేసి వెన్నుపోటు, తల్లిని ఇంట్లోంచి తోలేసి వెన్నుపోటు, చెల్లిని ఇంట్లోంచి పంపేసి వెన్నుపోటు, వెన్నుపోట్లు అంటూ ఒక ఎబ్రివేషన్ ఉంటే దానికి నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి. అలాంటి పార్టీలో ఉన్న మీరు ఈరోజు వెన్నుపోటు కోసం మాట్లాడతారు. ఇకపోతే తల్లికి వందనం కార్యక్రమం కోసం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ ఆఖరిగా తల్లికి వంద అమ్మఒడి కార్యక్రమం ఆ రోజు అమలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు.
కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి తల్లికి వందనాన్ని పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నాం. ఆ రోజు మీరు భారతి గారి అప్పటి ఎలక్షన్ ముందు చెప్పిన మాట, మీకు ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం అని చెప్పి ఆ తర్వాత మేము అనలేదన్నమాట. కానీ మా ప్రభుత్వం అలా చేయలేదు. ఈరోజు కొన్ని జిల్లాల్లో ఈరోజు ఉదయం పేపర్లో చూసాం, పదిహేను మంది పిల్లలు ఒక కుటుంబంలో ఉంటే పదిహేను మందికి కూడా అమ్మఒడి పడింది. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడ్డది, ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పడ్డది, ఇద్దరుంటే ఇద్దరికి పడ్డది. చెప్పిన మాటని తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. అభివృద్ధి ఎక్కడా లేదు కూటమి పాలనలో, మేము చాలా అభివృద్ధి చేసామంటాం. రాష్ట్రంలో ఆ ఆ ఐదు సంవత్సరాలు తెచ్చిన అప్పుకి జరిగిన అభివృద్ధికి ఎటు పంతులుండేది కాదు. మీరు చేసేటువంటి పనుల వల్ల రాష్ట్రం అప్పుతో గడవలేనప్పటికీ కూడా అయినప్పటికీ ఆ అప్పు తెచ్చిన డబ్బుల్ని అభివృద్ధి చేస్తూ తద్వారా భవిష్యత్ తరాలకి ఒక అవకాశం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది. అమరావతి నిధులు కానీ, పోలవరం నిధులు కానీ, ఈరోజు ఉత్తరాంధ్ర సుజల సమితి నిధులు కానీ, లేకపోతే రాష్ట్రంలో వెయ్యి కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేశారు అవి కానీ, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానీ, పిఎంజేఏ ద్వారా కానీ, పంచాయతీరాజ్ శాఖ ద్వారా కానీ వేసినటువంటి రోడ్లు మీ కళ్ళు కనబడలేదా? లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ కూడా కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళిపోయి అడుగుతా ఉన్నాం. దానికోసం మీరు వచ్చి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో వెన్నుపోటున పుస్తకాలు చేస్తాం అనుకుంటే ముందు మీ చరిత్ర మీద రాయండి, మీ జగన్మోహన్ రెడ్డి కోసం రాయండి. మీరు అంత సువర్ణంగా పాలన చేశారు కాబట్టి పదకొండు సీట్లు కట్టబెట్టారు. మేము కావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఈరోజు ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఇప్పటికీ కూడా మీరు మారకుండా ఇంకా అదే స్టైల్లో బతుకుతాం అనుకుంటే రేపు వచ్చే ఎన్నికల్లో పదకొండు కూడా ఉండకుండా పోతాయి. అలాగే నిన్న మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గంలో చుట్టుపక్కల అనకాపల్లి ప్రాంతాల్లో ఏదో కూటమి నాయకులు అక్రమాలకు పాల్పడ్డారు, వీటికి పాల్పడ్డారు అని చెప్తా ఉన్నారు. మరి మేము చెప్తా ఉన్నాం అమర్నాథ్ గారికి, మరి మీ హయాంలో తీసుకొచ్చినటువంటి కొన్ని అక్రమ లైసెన్సులు లేకుండా నడుపుతున్న క్వారీలు ఎవరు తీసుకొచ్చారండి? మీరు కాదా? మరి బ్లాస్టింగ్ పర్మిషన్ కోసం మీరు మాట్లాడారు, మీరు దగ్గరుండి ఈసీ క్లియరెన్స్లు కూడా లేకుండా కొన్ని మీ తొత్తులు మీ చెంచాలు నడిపిస్తా ఉన్నారే ఈ రోజు వరకు. మరి అవన్నీ చేయించింది మీరు కాదా? ఈరోజు క్వారీ యజమానుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకొని క్వారీ క్వారీ యజమానుల చేత కార్లు కొనిపించుకొని ఆ రోజు అనిపించింది మీరు కాదా? ఈ ప్రభుత్వంలో ప్రశాంతంగా ఎవరు వ్యాపారాలు చేసుకుంటారు, ఒక్క రూపాయి కమిషన్ ఎవరికి ఎవరు ఇచ్చిన పాపాన్ని ఎక్కడ కూడా పోలేదు. కానీ ఈరోజు మీరేదో వచ్చి మాట్లాడుతూ అవినీతి చక్రవర్తి నువ్వు నువ్వు నీ కింద అవినీతి సామంతరాజులను పెట్టుకొని పాలన నడిపావు. ఎంత అవినీతి చేశారన్న సంగతి అనకాపల్లి ప్రాంతంలో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ఈ సందర్భంగా కూడా చెప్తున్నాం, మాజీ సిఎస్ జవహర్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు తనయులు అలాగే అశోక్ రెడ్డి గారు కలిపి పాపయ్య సంతపాలెంలో ఒక ఇరవై రెండు హెక్టార్ల క్వారీని ఎప్పుడు కూడా అప్పుడు ఒక పద్ధతి ఉండేది. క్వారీలో ఏంటి, ఎవరు లైసెన్స్ చేస్తే మొదట ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. కానీ ఆయనకు మునుపు ఒక పది మంది లీజుదారులు అప్లికేషన్ వేస్తున్నా కూడా వాటన్నింటినీ నిబంధనలకు విరుద్ధంగా పక్కన పెట్టి పన్నెండో వ్యక్తిని తీసుకొచ్చి దాన్ని అప్రూవల్ చేయించి రెండు వందల మంది పోలీస్ బలగాలతో ఆ రోజు అదే ఊర్లో గ్రామసభ ఏర్పాటు చేయించి ఈసీ క్లియరెన్స్ చేయించిన బాగోతం నీది కాదా? మరి నీ అప్పట్లో ఉండేటువంటి నీ పియ్య వెంకట్ కానీ, నువ్వు కానీ, నీ చెంచా వైసీపీ నాయకుడు కానీ మీరందరూ కలిపి మాకవరంలో ఒక ఒక మహిళ ఆవిడకి సంబంధం.
నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అక్కడంతా అక్రమ మైనింగ్ పూర్తి స్థాయిలో గత ఐదు సంవత్సరాల్లో రాత్రులు పగలు తేడా లేకుండా ఎటువంటి మైనింగ్ అధికారులు పర్యవేక్షణ లేకుండా పూర్తి స్థాయిలో కొండలన్నీ కూడా పిండి చేసి పడేశారు గత ఐదు సంవత్సరాల్లో. ఓన్లీ మైనింగ్ ఒకటే కాదండి, ల్యాండ్ పూలింగ్ చూసుకున్నా సరే ల్యాండ్ పూలింగ్లో భూములు నష్టపోయిన రైతులు కాకుండా వాళ్ళ తాలూకా వైసీపీ కార్యకర్తల పేరుని ఒక్క మామిడిపాలెం విలేజ్లోనే పది నుంచి పదిహేను ఎకరాల రూపాయ ఎకరాలు పోయినాయని చెప్పి రాసుకొని దానికి మళ్ళీ గవర్నమెంట్ నుంచి కాంపెన్సేషన్ కింద రిజిస్ట్రేషన్ చేసుకుని విత్ ప్రూఫ్స్తో సహా దాఖలాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక మన కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యాక, సీఎం రమేష్ గారు ఎంపీ అయ్యాక ఈ అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అక్రమ మైనింగ్ అనేది జరగకుండా కోటి రూపాయలు పెనాల్టీ పడిందంటే మరి కూటమి నాయకులు గట్టిగా ఉండబట్టేగా జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా పెనాల్టీ పడిన దాఖలాలే లేవు. అన్నీ కూడా ఏదైనా టీడీపీ వాళ్ళ మీద కెసర మీద వాడి మీద దాడులు చేసి విజిలెన్స్ వాళ్ళు పెనాల్టీ చేసిన దాఖలాలు చూసాం తప్ప ఇప్పుడు ఆ క్రెసర్ వాంటలు రాజీ మార్గానికి అని చెప్పి ఆఫీసులకు వచ్చినా సరే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి. ఇవన్నీ వాస్తవాలు పత్రికా విలేకరులు అందరూ కూడా తెలుసు, ఎక్కడ ఏం జరుగుతుందని మీకు తెలియదు ఏమీ లేదు. ఈ రకంగా ప్రతిదీ కూడా అడ్డుకట్ట వేస్తున్నారు. అంటే గత ప్రభుత్వ హయాంలో అప్పుడు మంత్రివర్యులు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ కిందన్న చోటమోట నాయకులంతా కూడా మొత్తం అంతా సర్దేశారు. అవన్నీ కూడా మనం గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ప్రజలు చెప్తారు, నాయకులు చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఈవేళ ఏ విలేజ్ల్లో కూడా అక్రమ మైనింగ్ లేకుండా ఒక నిబద్ధతతో కూడిన పరిపాలన హుందాగా వ్యవహరిస్తూ చేస్తున్నారు. ఆ రోజు మీ వెనకాలన్న చోటామోటా నాయకులంతా స్కార్పియో కారులో తిరుగుతున్నారంటే నిజాయితీగా చేసిన రాజకీయాల వల్ల అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా కూటమి వాళ్ళు ఎక్కడ ఎటువంటి తప్పులు జరగకుండా చేస్తున్నారని తెలియజేస్తున్నాం. నమస్తే.